రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఖచ్చితంగా వివేకానంద రెడ్డి యొక్క మరణం ఏదైతే ఉందో అది జగన్మోహన్ రెడ్డి గెలవటానికి, ముఖ్యమంత్రి అవటానికి చాలా చాలా హెల్ప్ అయింది. అందులో నో డౌట్ దానినే శవ రాజకీయం అంటారు. విజయమ్మ ఒక పక్క, షర్మిల ఒక పక్క, jagan ఒక పక్క, అవినాష్ రెడ్డి ఒక పక్క, అండ్ వైసీపీలో ఉన్న మిగతా వాళ్ళు ఒక పక్క, అంతా కూడా వివేకానంద రెడ్డి యొక్క చావుని, ఆయన యొక్క మరణాన్ని వైసీపీ గెలుపుకి ఎవరికి నచ్చిన రీతిలో వాళ్ళు వాడేశారు. టీడీపీ వాళ్ళు చంపారు, టీడీపీ వాళ్ళు చంపారు, టీడీపీ వాళ్ళు చంపారు, టీడీపీ వాళ్ళు చంపారు. జనం కోసం వైఎస్ ఫ్యామిలీలో ఉన్న జనాలు చచ్చిపోతున్నారు, జనం కోసం వైఎస్ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు వారి యొక్క దాన్ని ఏం చెప్పాలి, జీవితాన్ని అర్పించేస్తున్నారు. రాజారెడ్డి గురించి ఏమో చాలా తక్కువ మాట్లాడి, ఆ తర్వాత వచ్చేసి రాజశేఖర రెడ్డి గురించి ఏమో, అంటే రాజారెడ్డి కూడా చంపేశారు కదా, సో మా మామని చంపేశారని విజయమ్మ అన్న, బట్ అది ఫ్యాక్షన్ హత్యలు అవి. బట్ జనం కోసం నిలబడ్డాడు అన్నట్టుగా పులివెందులో ఆయనకు అంటూ ఉన్నటువంటి క్రెడిబిలిటీ రిమైనింగ్ మరికొన్ని చెప్తూ ఉండేవాళ్ళు. మెయిన్ రాజశేఖర రెడ్డి గారికి సంబంధించి హెలికాప్టర్ ఘటన అది ప్రమాదం అని చెప్పేసి అంతా ధృవీకరించినా సరే అది ఇప్పటికీ ఒక రకమైనటువంటి అనుమానాస్పద మృతి అంటారు. ఆనాడు ఆ అనుమానాస్పద మృతికి కారణం వచ్చేసి రిలయన్స్ వాళ్ళని, అంబానీ అని, ఆనాడు రిలయన్స్ స్టోర్ల మీద దాడులు చేసినటువంటిది ఈ వైసీపీ వాళ్ళే. మరలా మొన్నటిగా మొన్న పరిమళ నత్వాని ఎవరు, ఆయనకి రాజ్యసభ ఎంపీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నుంచి. ఎలా ఏంది అంటే అంబానీ అడిగారట. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? సందర్భం ఏదైనా కావచ్చు గాక, వారికి వారి మైండ్లో ఉన్న అంశాలను పట్టుకొచ్చి అక్కడ దానికి తగ్గట్టుగా మార్చేసుకోవాలి. క్లియర్గా మీకు అర్థమవుతుంది కదా. ఎవరైతే ఈయనను చంపారని అంటారో, ఎవరు వైఎస్ రాజశేఖర రెడ్డిని, వారితో సత్సంబంధాలు మెయింటైన్ చేస్తారు. మరలా అనుమానాస్పద మృతి అంటారు. తర్వాత ఏ వైఎస్ వివేకానంద రెడ్డి మరణానికి కారణం టీడీపీ వాళ్ళు అన్నారో, నరస రక్త చరిత్ర హడావుడి చేశారో, అవన్నీ పోలీసుల వల్ల తేలదు, ఖచ్చితంగా సిబిఐకి వాళ్ళన్నటువంటి వీళ్ళు అధికారంలోకి వచ్చి రాగానే, ఇంకా అధికారం కూడా రాకముందే విత్డ్రా చేసుకున్నారు వీళ్ళు అని చెప్పి Sunitha ఈరోజు చెప్తూ ఉన్నారు. ఈరోజు ఢిల్లీలో వివేకానంద రెడ్డి గారి కూతురు నర్రెడ్డి Sunitha, ఆమె వచ్చేసి చాలా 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 క్రిస్టల్ క్లియర్గా చెప్పున్నారు. ఏమని, ఇప్పుడు మా నాయన చనిపోయినాడు, అప్పుడు అక్కడ ఎవరున్నారు, ఫస్ట్ చూసింది ఎవరు, అది గుండు పడని చెప్పింది ఎవరు, ఆ తర్వాత నా దగ్గరికి పోస్ట్ మార్టం జరుగుతున్న మూమెంట్లో అవినాష్ నా దగ్గరికి వచ్చి మధ్యాహ్నం రాత్రి పదకొండున్నర అప్పుడు కూడా నా కోసం ప్రచారం చేశాడు బాబాయ్ అన్నట్టు చెప్తూ ఉంటే, నేను ఆ రోజు ఏదో అనుకున్నా, కానీ ఈరోజు నాకు అర్థమవుతుంది, హంతకులు ఎక్కడో ఉంటారు, మన చుట్టూతో మన మధ్యనే తిరుగుతూ ఉంటారు ఇప్పుడు అనిపిస్తుంది నాకు.
ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు సాయంత్రం మార్చి పదిహేను రెండు వేల పంతొమ్మిది, మీలో కూడా చాలామందికి ఇది గుర్తుండే ఉండిద్ది. జగన్మోహన్ రెడ్డి వచ్చి మా బాబాయిని ఎలా చంపారు అన్నట్టుగా స్టార్ట్ చేసి, మహాభారతంలో సంజయుడు అని ఉంటాడు, ధృతరాష్ట్రుడు క్లోజ్. ఈ సంజయుడికి వేదవ్యాసుడు ఒక వరం ఇస్తాడు. సంజయ, నీవు ఎవరికి కనపడవు, కానీ నీకు కురుక్షేత్ర మహాసంగ్రామంలో అన్ని నీకు కనిపిస్తూ ఉంటాయి. అంటే ధృతరాష్ట్రుడు ఏమడుగుతాడంటే, కౌరవులు పాండవులు నా పిల్లలే, కానీ ఏం చేద్దాం, యుద్ధం జరుగుతుంది, దానికి సంబంధించి నాకు అన్నీ తెలియాలి, అలా ఏంటి అన్నప్పుడు ఆడకు వెళ్ళటమా నువ్వు చూడటమా ఇదంతా ఏది కాదు కదా అన్నప్పుడు ఎలా ఏంటి అనుకుంటున్నప్పుడు అప్పుడు వేదవ్యాసుడు వరమిస్తాడనమాట. మరి ఈ యుద్ధం జరిగినంత కాలం నువ్వు కళ్ళు కళ్ళు ఇవ్వడం నీకంటే నాకు అలా వద్దు అంటాడు, అది మొత్తం నాకు తెలియాలి అంటాడు. అప్పుడు సంజయుడికి వేదవ్యాసుడు వరమిస్తాడు, సంజయ, నీకు ఈ కురుక్షేత్ర మహాసంగ్రామం జరుగుతున్నటువంటి రోజులు కూడా నీకు ఎక్కడ ఎవరు ఏం చేసాడు మొత్తం నీకు కనిపిస్తూనే ఉండిద్ది అంటాడు. ఏది మరలా వాళ్ళు అక్కడ ఉండే రాజభవనంలో ఉండి ఇదంతా కూడా ఓకే. అప్పుడు ఈ సంజయుడు ధృతరాష్ట్రుడు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. నాకు తెలిసి పద్దెనిమిది రోజులు ఏమో జరిగినట్టుంది కురుక్షేత్ర మహాసంగ్రామం. ఆ మొదటి రోజు నుంచి కూడా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా పోతాడు. అప్పుడు ధృతరాష్ట్రుడికి అన్నీ అర్థమవుతూ ఉంటాయి, ఎవరు ఎవరిని చంపేది ఏంది. ఒకనొక సమయంలో అంటూ ఉంటాడు, ఏంది సంజయ, ఈరోజు కూడా నా బిడ్డ ధృతరాష్ట్రుడికి ఇబ్బంది సారీ దుర్యోధనుడికి ఇబ్బందులు తప్పలేదా రకరకాల మాట్లాడేటప్పుడు సంజయ్ చెప్తాడు, ఈ యుద్ధమే అధర్మమైనటువంటిది, అంటే యుద్ధం ధర్మంగా జరుగుతుంది, కానీ యుద్ధానికి వెళ్ళాల్సిన కారణం ఏంటి, అధర్మమైనది, నీ కొడుకు చేసిన ఇదే కదా బాబు అంతా కూడా. అండ్ మోరోవర్ అంతా కూడా పాండవుల సైడే ఉంది, నీ చేతుల్లో ఉన్నా సరే నువ్వు అప్పుడు ఆ రోజు వాళ్ళకి ఐదు ఊళ్ళు ఇస్తే అయిపోదు, నువ్వు ఇవ్వలేదు నీ కొడుకు మీద ప్రేమతో, సో అనుభవించనట్టుగా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. సో నాకు ఆ సంజయుడు గుర్తొచ్చాడు ఇప్పుడు. ఈవెన్ రఘురామకృష్ణరాజు ఎంపీ ఉన్నారు కదా, ఆయన కూడా ఇదే అన్నాడు. ఏమని, మహాభారతంలో సంజయుడు ఎక్కడో ఉంటాడు, బట్ ఆయనకు అన్నీ తెలుస్తూ ఉంటాయి కురుక్షేత్ర యుద్ధానికి సంబంధించి. అలా జగన్మోహన్ రెడ్డికి గొడ్డలతో చంపింది ఆయనకు అర్థమైంది అని అన్నాడు. అదే పాయింట్ ఈరోజు ఈమె Sunitha explain I mean raise చేసింది. నేను ఇదే అంశాన్ని నా క్యాటలిస్ట్ ఎస్పీ ఛానల్లో ఎన్నో సందర్భాల్లో హైలైట్ చేశాను. ఇంత చిన్న లాజిక్ అసలు మీరు ఎలా వదిలిపెడుతున్నారు ఏంటే బాబు? జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మార్చి పదిహేను రెండు వేల పంతొమ్మిది రోజు నాకు ఇప్పటికీ బాగా గుర్తుంది, ప్రెస్ మీట్ పెట్టి మా బాబాయ్ గుండెపోటు అసలు ఎలా చెప్తారు? మనిషి చూస్తే గుండెపోటు అనిపిస్తుందా? అంత దారుణంగా చంపేస్తున్నారు ఆ గొడ్డలతో. ఇలాగే అన్నాడు. కావాలంటే మీరు చూడండి, గొడ్డలతో ఆ మనిషిని ఫస్ట్ ఎక్కడ కొట్టింది, ఆయన ఎక్కడ పడింది, ఆ తర్వాత ఆయన లాక్కొచ్చి మరి ఎలా కొట్టింది ఏంటి. నాయనో నిజంగా చెప్తున్నా, ఆ వీడియో మీకు దొరికితే చూడండి, పిచ్చెక్కిపోయింది మీకైతే. నిజమే కదా అసలు ఆ రోజు టీడీపీలు నిజంగా నిద్రపోతున్నారా? ఏపీ పోలీసులు నిద్రపోతా ఉన్నారా?
జగన్మోహన్ రెడ్డిని అసలు ఇమీడియట్గా అదుపులోకి తీసుకోవాలి కదా ఆ రోజే. ఎందుకంటే వివేకానంద రెడ్డి మొదట ఎక్కడ కొట్టింది ఆయన బాడీలో, ఆ తర్వాత ఆయన ఎలా రివర్స్ అవుతుంటే మరలా ఆయన ఏం చేసింది, గొడ్డలతో ఎక్కడ ఎలా నరికింది, మొత్తం డీటెయిల్గా మన జగన్ రెడ్డి ఆయన చెప్పినట్టు అందులో మీకు కనిపించింది. నేను ఇదే విషయం గతంలో ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇదే పాయింట్ రైజ్ చేశా. లైవ్లో చూసినట్టు జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడే బాబు ఆ వీడియోలో, ఎన్నాళ్ళు అసలు ఎవరు దాన్ని ఎందుకు పట్టించుకోలేదు అంటే నేను అన్నా. ఇదిగో ఈరోజు ఆమె Sunitha రైజ్ చేసింది. జగన్మోహన్ రెడ్డికి ఎలా తెలిసింది అసలు గొడ్డలతో చంపారని? సిబిఐ వాళ్ళు మొన్న చెప్పున్నారు గొడ్డలతో చంపారు అని చెప్పేసి రెండు వేల ఇరవై రెండులో అనుకున్నా నాకు తెలిసి. మరి ఈయన అప్పుడే ఆ రోజే చెప్పాడు. సో jagan అన్న కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉంది, విచారించండి అని. తప్పు చేస్తే లోపలేసేయండి, తప్పు చేయలేదా వదిలిపెట్టండి. కానీ ఎక్యూజ్డ్గా ఉన్నటువంటి అవినాష్ రెడ్డిని, భాస్కర్ రెడ్డిని ఈరోజు కాపాడుతున్నది ఇదే జగన్మోహన్ రెడ్డి. అటువంటి జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి పార్టీకి మీరు ఓటేస్తారా? హత్య రాజకీయాలను ప్రోత్సహించే మనిషికి మీరు ఓటేస్తారా? మాట తప్పున మడమ తిప్పనంటూ అధికారంలోకి రావడానికి ముందే సిబిఐ విచారణ వద్దని వెనక్కి తీసుకున్నాడు. నేను సిబిఐ విచారణ కోరితే వద్దని చెప్పేసి గోల్ చేశారు. తీరా నేను ముందుకెళ్తూ ఉంటే ముందుకెళ్ళలేకుండా కేసులు వేస్తే ఇబ్బంది పెట్టారు. తీరా సిబిఐ విచారణకు సంబంధించి హైదరాబాద్కి షిఫ్ట్ అయితే అప్పుడు విచారణ సాగుతూ ఉంటే ఎక్యూజ్డ్ అవినాష్ రెడ్డిని చేర్చితే ఆయన అదుపులో తీసుకోవడానికి అక్కడికి వస్తే అక్కడ కూడా పోలీసులు అడ్డు, సిబిఐ వాళ్ళు అడ్డుకు నానా హడావుడి చేసింది వీళ్ళే. మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి అండలో అండ ఉండబట్టి ఇదంతా జరుగుతుంది. ఇటువంటి పార్టీకి ఓటేస్తారా? హత్య రాజకీయాలు ఎంకరేజ్ చేసే వాళ్ళకి ఓటేస్తారా? సొంత బాబాయ్ విషయంలో దోషులు ఎవరో తేల్చనీయకుండా అడ్డుపడుతున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి మరలా గెలిపిస్తారా? వద్దంటే వద్దు, ఇటువంటి పార్టీని ఎన్నుకోవద్దు, వీళ్ళకి ఓటు వేయవద్దని ఈరోజు ఖరాఖండిగా చెప్పేసింది. ఏ మాత్రం ఈరోజు Sunitha చెప్పిన కనుక జనాల కనుక అర్థమైతే వైసీపీని చీకొట్టడం గ్యారంటీ, దారుణంగా ఓడించడం అయితే గ్యారంటీ, అందులో నో డౌట్.